శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అయ్యా, మేము డబ్బులు సంపాదిస్తున్నాం, సంపాదించింది ఎటు ఖర్చు అవుతుందో తెలియటం లేదు, మేము పెద్దగా ఖర్చు పెట్టాం, ఉన్నట్టుండి ఒక్కసారిగా ఏదో ఖర్చుతో అయిపోతుంది. అది అనారోగ్య సమస్య కావచ్చు, ఏదో ఆ సమయానికి మనసు స్పందించి అంటే టెంప్టేషన్ అనమాట, టెం టెంప్ట్ అయిపోయి అవసరం ఉందా లేదా అనేటువంటి ఆలోచన కూడా అనాలోచనతో, ఆలోచన లేకుండా ఆ వస్తువులు కొంటున్నాం. దానివల్ల పెద్దగా ఉపయోగం లేదు మాకు, అవసరమైనప్పుడు డబ్బులు అందట్లేదు, ఇట్లాంటి బాధలు చాలా లోనవుతున్నాం, ఇట్లాంటి బాధలు తీర్చండి అని చెప్పి చాలామంది కూడా మెసేజ్లు చేస్తున్నారు, చాలామంది కాల్స్ రూపంలో కూడా అడుగుతూ ఉన్నారు. అమ్మా, మీ అందరికీ ఆ యొక్క మహాలక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ యొక్క లక్ష్మీదేవిని కోరుకుంటూ అమ్మవారి వాక్కుతో ఒకటి చెప్తున్నాను. ఒక ఎర్రగుడ్డ తీసుకోండి, రెడ్ కలర్ క్లాత్. ఈ రెడ్ కలర్ క్లాత్తో చాలా రకాలైనటువంటి ప్రయోగాలు చేస్తూ ఉన్నాం మనం, అంతకుముందు కూడా చేసాం. విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ద్రవ్యాలు ఏమిటి అంటే మంగళ ద్రవ్యాలు అంటాం. మంగళము అంటేనే శుభం అని అర్థం, జయం అనేది కూడా అర్థం వస్తుంది. కాబట్టి ఈ మంగళ ద్రవ్యాలు ఏమిటి? ఒక పదకొండు ఇలాచీలు అంటే యాలుకలు, పదకొండు లవంగాలు. ఈ లవంగాలు శనిగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహ బాధలు నివృత్తి చేయటంలో చాలా చాలా తోడ్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా వీటితో పాటు విష్ణుమూర్తికి మీరు ఎక్కడైనా వైష్ణవాలయాల్లో, వెంకటేశ్వర స్వామివారి దేవాలయాల్లో కానివ్వండి, మన తిరుపతిలో కానివ్వండి, పచ్చకర్పూరంతోనే నామం పెడతారు, తిరునామం అంటారు దాన్ని. స్వామివారికి బొట్టు పెడతారు. అంత ప్రీతికరమైనటువంటి ద్రవ్యం పచ్చకర్పూరం విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇద్దరికీ కూడా. ఈ పచ్చకర్పూరం ఈ మూడు కూడా కలిపేసి ఒక మూటలో పెట్టి చక్కగా శుభ్రంగా మూట ముడివేసి దాని మీద గంధం కుంకుమ బొట్టు పెట్టి ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః, ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమో నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కుంకుమతో ఆ మూట మీద పూజ చేస్తూ నూట ఎనిమిది సార్లు యొక్క మంత్రాన్ని చదువుతూ అమ్మవారి మీద, అమ్మవారి లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి పూజ చేస్తున్నాము అనేటువంటి ఒక సంకల్పంతో ఆ దృష్టితో ఆ యొక్క మూట మీద పూజ చేయండి.
పూజ చేసి మీకు ధనస్థానం అంటాం. అంటే ఇంట్లో ఎవరింట్లో అయినా సరే బీరువా నైరుతి మూలలో పెడతాం. ధనస్థానం అంటాం. నైరుతి మూల అంటే బీరువాని, బీరువాలో డబ్బులు పెడతాం కాబట్టి బీరువాని ధనస్థానంలో పెడతాం. బీరువాలో కావచ్చు, లేదు మాకు బీరువాలు లేవు అలమరలే ఉన్నాయి, అలమరలో కావచ్చు. ఇది కూడా కాదు మాకు అలమరలు కూడా లేవు అనుకుంటే ఇంటి సింహద్వారం దగ్గర ఈశాన్యం వైపుగా వచ్చేట్టుగా, మరి మాది పడమర వాకిలు ఉందండి, దక్షిణం వాకిలు ఉందండి, ఇలాంటి వైపు ఎలా కట్టాలి? దక్షిణం వాకిలు ఉన్నటువంటి వారు ఆగ్నేయం వైపుగా, పడమర వాకిలు ఉన్నటువంటి వారు వాయువ్యం మూలగా అంటే రైట్ సైడ్ కట్టండి. ఈ మూటను కట్టి పెట్టింది. ప్రతిరోజు ఒక అగరబత్తీతో ధూపం వేస్తూ ఉండండి. మీ ఇంట్లో దుష్టశక్తులు రావు. మీరు సంపాదించిన సంపాదన సత్ఫలితాలకి అంటే సత్కార్యాలకి వాడేటువంటి లక్షణం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగిపోతాయి. మీకు అవసరాలకు కావాల్సినటువంటి ధనం మీ చేతికి అందుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది అని చెప్పటంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఇది నిజం, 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 ముమ్మాటికి నిజం. ఇలా చేయండి. పచ్చకర్పూరం, పదకొండు లవంగాలు, పదకొండు యాలుకలు ఎర్రటి వస్త్రంలో కట్టి ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమో నమః అని చెప్పి నామంతో కుంకుమతో నూట ఎనిమిది సార్లు ఆ యొక్క మూట మీద పూజ చేసి నైరుతిలో ఉండేటువంటి బీరువాలో కానీ, అలమరలో కానీ, షెల్ఫ్లో కానీ, లేదా దేవుడి దగ్గర కానీ, ఇంకా చెప్పాలి అంటే సింహద్వారం దగ్గర కానీ కట్టండి. మీరు అనుకున్నటువంటి సకల కార్య సిద్ధి లభిస్తుంది. ఆ లక్ష్మీదేవి పరిపూర్ణంగా మీ యందు దయ కలిగి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కలిగి మీరు అనుకున్నటువంటి సంపాదన మీ చేతికి అందుతుంది. చక్కగా నిల్వ ఉంచేటువంటి శక్తిని కూడా అమ్మవారు ఇస్తుంది. ధనాన్ని నిల్వ ఉంచేటువంటి శక్తిని కూడా ఇస్తుంది. ఇది ఏ రోజు చేయాలి అనేటువంటిది కూడా ఒక పెద్ద సమస్య, ఆ అనుమానం కూడా వస్తుంది. ఇది శుక్రవారం రోజున ఉదయం పూట చేయండి. ఉదయం పదిన్నర గంటల లోపల. ఇంకా మంచిగా చెప్పాలి అంటే ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల శుక్రహోర ఉంటుంది. ఆ శుక్రహోరా సమయంలో ఇది చేసినట్లయితే, శుక్రుడు అంటే అంటే లక్ష్మీదేవే కదా, కాబట్టి శుక్రహోరా సమయంలో యొక్క మూటను కట్టండి, ఇంట్లో పెట్టండి. ఆ యొక్క లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలు మీ యందు కలిగి సకలైశ్వర్య ప్రాప్తి కలుగ్గాక అని చెప్పి లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శివ sudheer sharma. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.